Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చిరుగడి మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృప, ఆయన యొక్క కనికరం, ఆయన యొక్క వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. అయితే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. గడిచిన రాత్రి కాపాడి మరో సూర్యోదయనిచ్చారు, మీకు వందనాలు. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటంలో భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మేము చేయు ప్రతి పనినైనా మీ చిత్తానుసారమైన పని అయ్యేలాగా నాయన మీ కృప దయచేయండి. ప్రతి పనిలో మీరు తోడుగుండి విజయాన్ని అనుగ్రహించండి. అయ్యా, ఎటువంటి కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఆపదలు రాకుండా మీ రెక్కల చాటములను భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించండి. అయ్యా, సంరక్షిస్తున్నందుకే మీకు వందనాలు. ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నాను. మేలుతో నింపండి, మీ ఆత్మతో నింపండి. ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారో తండ్రి, మీ కృప చూపించి మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా ఎంతమంది ప్రార్థన అవసరత కోరుకున్నారు, ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నాం, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, అదేవిధంగా తండ్రి ఎంతమంది నాయన తండ్రి అయ్యా ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలను జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఎంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయగిచ్చారు, అందును బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాల ముందు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. అదేవిధంగా వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. వీళ్ళిద్దరిని ఆశీర్వదించండి. ఇంకా అనేక సంవత్సరాలు నాయన తండ్రి అయ్యా మిమ్మల్ని మహిమపరిచే జీవితాలు, ఘనపరిచే జీవితాలు దయచండి. రాబో తరాలకు ఆశీర్వాదకరమైన బిడ్డలుగా ఉండేలాగా సహాయం దయచండి. సహాయాన్ని ఇస్తున్న స్తోత్రం నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకుని తండ్రి అయ్యా అయ్యా మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి మీ యందున్న నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగటానికి కృప దయచండి. కృపనిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు, ప్రతి విషయంలో మీ సహాయం దయచండి. సహాయం ఇస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి, మీ దయ చూపించండి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొని మిమ్మల్ని స్తుతించి మహింపచి ఘనపరిచే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని సమస్తము మీ చేతుల్లో పెడుతూ తండ్రి మా కొరకు అతి త్వరలో రాబోతున్నారు కాబట్టి మీ రాకడ సిద్ధపరచనిచ్చే జీవ భాగ్యం మీతో సదాకాలం జీవించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.